సాయిబాబా ఆలయంలో నిర్వహిస్తున్న గురు పౌర్ణమి వేడుకల్లో ముఖ్య అతిథిగా హాజరైన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి. గురు పౌర్ణమి సందర్భంగా మేడ్చల్ జిల్లా కేంద్రంలోని మేడ్చల్ పట్టణంలోని సాయిబాబా ఆలయంలో నిర్వహించిన గురు పౌర్ణమి వేడుకల్లో మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డితో కలిసి మేడ్చల్ మున్సిపాలిటీ 23వ వార్డు కౌన్సిలర్ కౌడె మహేష్ కుర్మా హాజరై సద్గురు సాయిబాబాకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా హరివర్ధన్ రెడ్డి, కౌడె మహేష్ కుర్మా మాట్లాడుతూ మనిషి ప్రవర్తన, నడవడిక మంచిగా ఉండాలంటే మంచి గురువు సాంగిత్యం ఉండాలన్నారు. మన మంచి కోరి సన్మార్గాన్ని చూపే ప్రతి వ్యక్తి గురువుతో సమానమన్నారు. ఈ కార్యక్రమంలో సాయిబాబా ఆలయ కమిటీ చైర్మన్ దాత్రిక సింహం వంజరి, ఆలయ కమిటీ సభ్యులు బాలు యాదవ్, శానాల విష్ణుచారి, పూల నారాయణ తదితరులు పాల్గొన్నారు.
సింహం గారి ఆధ్వర్యంలో, బాలు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కమిటీ మొత్తం కూడా ఎన్నో సంవత్సరాలుగా సాయిబాబాకు సేవ చేస్తూ సాయిబాబా గారిని దర్శించుకోవడానికి వేలాదిగా వచ్చేటువంటి భక్తులకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేసి, మరి చాలామంది పెద్దలను అందరినీ ఇన్వాల్వ్ చేసి రాజకీయాలకు అతీతంగా నడిపిస్తూ మరి భక్తి శ్రద్ధలతో వచ్చేటువంటి వేలాది మంది భక్తులకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేసి మరి ఆ యొక్క షిరిడి సాయిబాబా యొక్క ఆశీర్వాదంతో మరి ఏదైతే షిరిడి ఏ విధంగా అయితే ఉంటుందో అదేవిధంగా చిన్న షిరిడిగా పేరొందినటువంటి మన మేడ్చల్లో మరి ఈ సాయిబాబా దేవాలయానికి నేను కూడా ప్రతి సంవత్సరం వస్తాను. మరి మీ అందరికీ కూడా ఆ సాయిబాబా యొక్క ఆశీర్వచనాలు ఉండాలని, ఈసారి మంచిగా కాలం అవుతుంది, ఇదే విధంగా మంచి కాలమై రైతులు అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు ఆ దేవుని ఆశీర్వాదంతో రావాలని, అందరూ కూడా బాగుండాలని, సోదరులందరూ కూడా సాయిబాబా యొక్క ఆశీర్వచనాలు ఉండాలని, మరి అందరూ మంచి భక్తి శ్రద్ధలతో దీవించి మరి అదేవిధంగా మేడ్చల్లో మంచి పేరు వచ్చే విధంగా ఆ యొక్క ఆశీర్వాదాలు దేవుని యొక్క ఉన్నాయి. తప్పకుండా భక్తులకు అందరికీ ఇంకా ముందు కూడా మంచి సేవ చేయాలని ఆ దేవుడు మా యొక్క సింహం గారికి 100 సంవత్సరాలు ఆయురారోగ్యం ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.